పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు హైదరాబాద్, విజయవాడ, వైజాగ్ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మిత్రమా. ఎందుకంటే బంగారం ధరలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి, అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. మీకు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒక కేజీ వెండి ధర మూడు లక్షల ఇరవై వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక గ్రాము వెండి ధర మూడు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై తొమ్మిది వందల తొంభై రూపాయల తగ్గుదలతో లక్ష నలభై ఆరు వేల నూట అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై ఏడు వందల తొంభై రెండు రూపాయల తగ్గుదలతో లక్ష పదహారు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం పద్నాలుగు వేల ఆరు వందల పదహారు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై వెయ్యి ఎనభై రూపాయల తగ్గుదలతో లక్ష యాభై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయల తగ్గుదలతో లక్ష ఇరవై ఏడు వేల ఐదు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. Thank you for watching video. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మిత్రమా. ఎందుకంటే ఎప్పటికప్పుడు వీడియోస్ అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి కాబట్టి.